మే తొమ్మిదిన థియేటర్లో ప్రభాస్ కల్కి అవతారం చూడబోతున్నాం. యంగ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ అత్యంత ప్రతిష్టాత్మకంగా కల్కి two eight nine eight A D మూవీని తెరకెక్కిస్తున్నాడు. కల్కితో మరో కొత్త ప్రపంచాన్ని ఆడియన్స్ కు చూపించబోతున్నాడు. ఊహకందని విధంగా కల్కిని విజువల్ వండర్ గా రూపొందిస్తున్నాడు. ఖచ్చితంగా ఈ సినిమాతో ప్రభాస్ హాలీవుడ్ ని రీచ్ అవడం గ్యారంటీగా కనిపిస్తోంది. ప్రమోషన్స్ కూడా హాలీవుడ్ నుంచే స్టార్ట్ చేశారు మేకర్స్. అయితే ఇప్పటి వరకు కల్కి నుంచి ఓ గ్లింప్స్ మాత్రం రిలీజ్ అయ్యింది. ఇది చూసిన తర్వాత నాగ్ అశ్విన్ విజువల్ పరంగా చాలా క్లారిటీగా ఉన్నట్లు అనిపించింది. అలాగే గ్రాఫిక్స్ పరంగా కల్కి ఓ అద్భుతం అని చెప్పేశాడు. దీంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇక ఇప్పుడు కల్కి లీకేజ్ ఒకటి హైప్ ని పీక్స్ కి తీసుకెళ్లింది. ప్రస్తుతం కల్కి షూటింగ్ పూర్తి చేసే పనిలో ఉన్నాడు నాగ్ అశ్విన్. కొన్ని కీలక సన్నివేశాలను తెరకెక్కిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఓ సీన్ కు సంబంధించిన ఫోటోలు సెట్ నుంచి లీక్ అయ్యాయి. ప్రజెంట్ ఆ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఫోటోలే కాదు, వీడియో కూడా లీక్ అయినట్లు తెలుస్తోంది. కాకపోతే ఆ వీడియోని వైరల్ కాకుండా చిత్ర యూనిట్ జాగ్రత్త పడినట్టు సమాచారం. సూపర్ సోల్జర్ ఉన్న ఈ లీక్ వీడియో మాత్రం మామూలుగా లేదనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం ఈ లీక్స్ విషయంలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటివి జరగకుండా మేకర్స్ జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్నారు. అయినా కూడా లీకులు మాత్రం ఆపలేకపోతున్నారు. ఏదేమైనా రోజు రోజుకి కల్కిపై అంచనాలు పెరిగిపోతున్నాయి.